కథ నిజమైన దొంగ. రాజ్యంలో మాయమైన అపురూపమైన నగలు. ఒకరోజు అక్బర్ మహారాజుకు చెందిన విలువైన నగలు మాయమయ్యాయి. అందరూ ఆభరణాలు ఎవరో దొంగిలించారని అనుకున్నారు. రాజ్యంలో ప్రసిద్ధమైన నాలుగు వ్యాపారులను రాజసభను పిలిచి వివరించారు. ఎందుకంటే వారు అందుకు అనుమానాస్పదంగా ఉన్నారు. అక్బర్ బీర్బల్ని చూసి, ఈ దొంగను కనుగొనాల్సింది నీ బాధ్యత అని చెప్పాడు. బీర్బల్ ఆలోచించి నాలుగు వ్యాపారులకు ఒకే విధమైన కర్రల్ని ఇచ్చాడు. ఈ రాత్రి మీ ఇంట్లో దొంగ కనిపిస్తే ఈ కర్ర పొడవవుతుంది. ఎవరి కర్ర పొడవైతే వారు దొంగ అని చెప్పాడు. అందరూ భయపడి కర్రలను తీసుకున్నారు. ఉదయం నాలుగు వ్యాపారులు తిరిగి వచ్చారు. కానీ ఒకరి కర్ర కొంచెం చిన్నదిగా కనిపించింది. బీర్బల్ నవ్వుతూ చెప్పాడు, దొంగ ఎవరో తెలిసిపోయింది. నిజానికి ఈ కర్రలు పొడవవు. కానీ భయంతో దొంగ తన కర్ర కొంచెం చిన్నగా కోసేశాడు. ఎందుకంటే దాన్ని పొడవవుతుందనుకున్నాడు. అక్బర్ బీర్బల్ తెలివితేటలకు ఆశ్చర్యపోయాడు. రాజ్యంలో బీర్బల్ చతురతకు మళ్లీ న్యాయం దక్కింది.